12,000 ఏళ్ల సంవత్సరాలుగా నిశ్శబ్దంగా నిద్రపోతున్న ఒక అగ్నిపర్వతం ఒక్కసారిగా యాక్టివ్ అయింది. 3 రోజుల క్రితం ఆఫ్రికా ఇథియోపియాలోని హైలీ గుబ్బి వాల్కెనో బద్దలైంది. ఆ విస్ఫోటనం ఎంత భయంకరం అంటే దాని సౌండ్ 50 కిలోమీటర్ల వరకు వినిపించింది. అందులోంచి వచ్చిన బూడిద ఏకంగా 14 కిలోమీటర్ల ఎత్తుకు ఎగిసిపడింది. మన బుర్జ్ ఖలీఫా సైజ్ కంటే ఇది 14 రెట్లు పెద్దది. అసలు ట్విస్ట్ ఏమిటంటే ఆ భయంకరమైన బూడిద మేఘాలు యోమాన్, ఒమాన్ మీదుగా ప్రయాణిస్తూ మన ఇండియాలోని గుజరాత్, రాజస్థాన్ దాటి ఢిల్లీ వైపుకు దూసుకొచ్చాయి. ఇప్పటికే పొల్యూషన్తో సతమతమవుతున్న ఢిల్లీ జనం ఇది చూసి వణికిపోయారు. కానీ లక్కీగా ఈ మేఘాలు 15 కిలోమీటర్ల ఎత్తులో గంటకు 150 కిలోమీటర్ల వేగంతో వెళ్లడం వల్ల మనకు ముప్పు తప్పింది. కానీ దీని ఎఫెక్ట్ వల్ల ఎన్నో ఫ్లైట్స్ రద్దు అయ్యాయి, మరికొన్ని దారి మళ్లించాల్సి వచ్చింది. ప్రస్తుతం ఈ డస్ట్ చైనా వైపు వెళ్తాంది. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఇన్ని వేల ఏళ్ల తర్వాత ఈ వాల్కెనో యాక్టివ్గా మారింది. Thank you.